అలాగే నమస్తే అండి పోసాని గారి అంటే ఎంత లోపువైపు ఉందంటే వైఎస్ఆర్సిపి పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ చేశారండి పోసాని కృష్ణ ఉద్దేశించి తను ఏదైతే వాళ్ళ కోర్టు లోపల కావచ్చు కోర్టు బయట కావచ్చు అంటే డైరెక్ట్గా జడ్జి గారి ముందే కన్నీళ్ళు పెట్టుకొని నన్ను అనవసరంగా అక్రమంగా నా మీద కేసులు పెట్టి నేను ఏ తప్పు చేయకపోయినా సరే నన్ను వేధించేస్తున్నారో నాకు రెండు రోజుల్లో బయలు ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటే ఒక రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ మాట అంటే ఇవెన్ వీడియోస్లో వస్తే చదివిన చూడండి మెజిస్ట్రేట్ ముందు కన్నీరు ఉందిరైన కన్నీరు ఉందిరైనా కాదురా బాబు కన్నీరు మున్నీరైనా పోసాన కృష్ణ మురళిగా రాయాలా ఇక్కడ చూసారా కన్నీరు ఉందిరైనా అట్టడో తెలుపు కొట్ రాదనుకోండి వీడికి మెజిస్ట్రేట్ ముందు న్యాయవాదులతో పోసాన ఆవేదన నన్ను లోకేష్ పార్టీలోకి రమ్మన్నారు నేను రాను అన్నాను నాకు నార్కో ఎనాలసిస్ టెస్ట్ చేయండి దానికి దీనికి సంబంధం ఏముంది నిన్నెప్పుడు రమ్మన్నారు నారా లోకేష్ గారి పార్టీలోకి నువ్వెప్పుడు మాట్లాడేవు నువ్వెప్పుడు తిట్టావు అంటే వైఎస్ఆర్సిపి పార్టీ ఊడిపోయిన తర్వాత నారా లోకేష్ గారు నిన్ను పార్టీలోకి రమ్మన్నాడా నేను ఎప్పుడు రమ్మన్నారా ఏ పార్టీలోకి ఎవరు రమ్మన్నారో ఎప్పుడు చెప్తున్నావు నువ్వు గత ఐదేళ్ళు చెప్పలేదుగా గత ఐదేళ్ళు కూడా బుద్ధులు కదా మనం ఇష్టానుసారంగా పేలిపోయి రాలిపోయి దానికి సంబంధించే కదా కేసులన్నీ కూడా అంటే పార్టీలోకి రమ్మంటే రాలేదని చెప్పేసి అని కేసులు పెట్టిలో వేస్తారా అండ్ నీకే కంటికైనా చూసి వెళ్ళి కనబడుతున్నారా ఎవడన్నా నమ్ముతాడు అసలా మీడేసిన ట్వీట్ మాట సోషల్ మీడియా పోస్టులు పెడితే ఇన్ని కేసులు కడతారా కడతారా ఇష్టానుసారంగా రెచ్చిపోయి చిన్న చిన్న పిల్లలను ఉద్దేశించి పెద్దదోద్ది రక్తకన్నీరే సోత్తావు అని చెప్పేసి అని లకారాలతో సంబోధించి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు భువనేశ్వరి గారిని ఉద్దేశించి నా నారా బ్రహ్మణి గారిని ఉద్దేశించి పదేళ్ల పిల్లడు దేవాంశం దేవాంశం కూడా వల్ల పదేళ్ల పిల్లడు ఏమీ తెలియదు మళ్ళీ మనం ఎటకారం ఇమిటేషన్ భువనేశ్వరి గారు ఎలా అన్నారో దానికి చంద్రబాబు నాయుడు గారు ఎలా సమాధానం చెప్పారు మన సాక్షిలో కూర్చుని వాగేసినప్పుడు తెలియదా నా మీద ఎన్ని కేసులు కట్టారో నాకే తెలియదు నన్ను రాష్ట్రం అంతా తిప్పుతున్నారు నేను తప్పు చేస్తే నన్ను నరికేయండి రెండు రోజుల్లో నాకు బయలు రాకపోతే ఆత్మహత్య నాకు శరణ్యం అని మజిస్ట్రేట్ ముందు న్యాయవాదులకు చెప్పిన పోస అని జైల్లో ఆత్మహత్యలు గీత్మహత్యలు లాంటివి వర్కౌట్ అవ్వవు నువ్వు అతి పేలాపన అతి డైలాగులు నువ్వు అక్కడేం కోట మాకు ఒకసారి కృష్ణ ఇష్టమూరలు ఏడుతున్న వీడియో కూడా జీవితం చూడండి వచ్చే షెడ్య ఏ చిన్నరాగం తీర్చిన పెద్దది అర్థగా రాగం ఊట అరు పెద్ద పెద్ద కేకలే కదా మనం రెచ్చిపోతాం రంకిలే చిన్నగా ఓటో మన ఏమో అరిసినప్పుడు తిట్టినప్పుడేమో పెద్ద పెద్ద రంకి వేసేయాలా ఇవాళ ముఖాను గుడ్డు గుడ్డు కట్టేసుకుని అన్నాడు అలాగే వంటదిష్టానుసారంగా పేలిపోతే ఎవడ బతుకైనా ఎవడ పరిసరైనా ఇంతే రాజకీయ విమర్శలు నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అధికారం ఉంది కదా దేవుడు మనకు నోరు ఇచ్చాడు కదా మనల్ని ఎవడు ఏమీ చేయలేదు అంటే ఇవి వాళ్ళ పొజిషన్ ఇలాగే ఉంటుంది పరిస్థితి ఇలాగే ఉంటుంది చాలా సందర్భాల్లో చెప్పాం రాలిపోమాకరా పేలిపో మాకు అంత వయసు వచ్చింది కొన్ని వయసులో ఏమైనా చిన్న పిల్లోడు అంటే కాదు సరే రెండు సార్లు ఆపరేషన్ చేయించుకున్నావు రెండుసార్లు ఆపరేషన్ చేయించుకున్న తర్వాతే కదా బూతులు తిట్టింది ఈ మధ్యకాలంలో ఊడి చేయించుకుని ఉండొచ్చు నీకు అంత ముందు ఎప్పుడో పడింది కదా స్టంట్ ఇప్పుడు కాదు కదా ఇప్పుడు పడింది ఆ స్టంట్ నీకేమైనా నువ్వేమైనా ఆపరేషన్ ఈ మధ్యకాలంలో చేయించుకున్నావా నువ్వు ఎప్పుడు చేయించుకున్నావు ఆపరేషన్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నీకు తగ్గిన తర్వాత ఎన్ని బూతులు మాట్లాడావు ఎన్నిసార్లు తిట్టావు ఎన్నిసార్లు కేకలేసావు ఒక్కొక్కసారి ప్రెస్ మీట్లోనే ఆవేశంతో పోతావేమో అనుకున్న ఊళ్ళంగా మేమంతా కూడా అంటే అధికారం ఉన్నప్పుడు మనకు ఊళ్ళు సహకరించకపోయినా జస్ట్ నోరు ఒకటి పని చేస్తే మనం ఏది పెడితే మాట్లాడేయచ్చు దానికి సంబంధించి కేసులు పెట్టి ఇవాళ కేసులు పాలయ్యి మనం జైల్లో ఉండి ఇలాంటి కోర్టులు గట్ట పోలీస్ స్టేషన్కి తిప్పుతూ ఉంటే భావోద్భేవం బాధ తనకు వచ్చేస్తది మాట కష్టాలన్నీ మనకే వచ్చేస్తే మనం ఒక్కరుగా మనుషులవి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన జైల్లో పెట్టినప్పుడు ఉండు ఒక సంవత్సరం ఏమవుద్ది సంవత్సరం కాబట్టి రెండు సంవత్సరాలు ఉండు మనిషి మారుతావు కదా నువ్వు ఇక్కడ ఉండు తొందరగా ఉంది వచ్చి ఏం చేసేస్తావు కొన్ని పెళ్లి కావాల్సిన పిల్లోడు అంటే కాదు అయిపోయింది ఆల్రెడీ చివరి దశలో ఉన్నావు ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి పీకీదేమన్నా ఉందంటే లేదు ఉండు లోపలే ఇలా నేను మాట్లాడితే చాలా సండాలంగా ఉంటుంది కానీ నేను మాట్లాడను గుర్తుపెట్టుకో బాగా ఇకనైనా నీకు బెయిల్ రాకూడదని అనుకుంటా కానీ ఎంతో కొంత నీ బాధ చూసిన తర్వాత పాలా ఏదో ఏడిసేడు త్వరగా బయలు రావాలని చెప్పి నేను ఎంతో కోరుకోను కానీ ఒకవేళ వస్తే కనుక వచ్చిన తర్వాత అయినా సరే రాజకీయాలకి ఈ మనుషులకి వీళ్ళందరికీ ఒక స్వస్తి పలికేసి నేను జీవితంలో మళ్ళీ ఎప్పుడూ రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు తప్పైపోయిందంటే కాళ్ళు అట్టుకుంటాను కాళ్ళు అట్టుకున్నాను అనుకోండి వదిలేయండి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే శ్రీరెడ్డి చూడు సింపుల్గా తప్పించేసుకోండి ఒక లేఖ రాసింది లిఖితపూర్వకంగా ముందే మేల్పొంది తెలి తెలివైంది అనమాట ముందే మేలుకుంది ఒక లేఖ రాసింది నీలా పేలిపోలా నువ్వు జగన్ వైఎస్ఆర్సిపి పార్టీ ఊడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి నాయుడు గారిని ఉద్దేశించి అలాగే ఏపీఎం రాధాకృష్ణ గారిని ఉద్దేశించి ఇంకొంతమందిని ఉద్దేశించి చాలా పేనాపం పేలిపోయి ఊడిపోయిన తర్వాత వదుతారు నేను అసలు ఈ నెలాగా వదిలి ఇంకా రెచ్చిపోతాడని చెప్పి అనుకోరు ఇవాళ ఏమైంది మన పరిస్థితి ఎంత బతుకుపోతుకుంటావు అసలా అవునా ఎలాంటి ఎలాంటి తిరుగులు తిరిగాం ఎలాంటి ఎలాంటి మాటలు మాట్లాడు చూరు చూడు పేరుంది దర్శకుడు రచయిత మంచి మంచి సినిమాలు చేసావు రాసావు కానీ ఏమైంది నోటు దోల మనం రాసేస్తాము తీసేస్తాము అంటే కాదు కాస్త మన నోరు మనం అదుపులో పెట్టుకుంటే ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాం లేకపోతే ఇక్కడ ఉంటాం లాగా ఎనైనా సరే బుద్ధి తెచ్చుకొని ఆ వైసీపీ పార్టీలోనో లేదంటే ఆడి చెప్పాడునో వీడి చెప్పాడునో ఎవరిని పడితే అన్న మా ఇలా మాట్లాడితే ఎవరికైనా ఇదే గతి బాగా గుర్తుపెట్టుకోండి ఇంకా చాలామంది ఉన్నారు వీడు పోసాన కృష్ణమరళు లేని వ్యక్తి ఒకటే కాదు ఇంకా చాలామంది ఉన్నారు ఇది జగన్మోహన్ రెడ్డి ఇది సిహాత్తడమనికని చెప్పి రెచ్చిపోయిన వాళ్ళు ఇవాళ బోరుగడ్డగడి పరిస్థితి చూడండి పోసన్ కృష్ణమరుళి పరిస్థితి చూడండి వర రవీందర్ రెడ్డి అలాగే ఇంటూరి రవికిరణం ఇప్పటి వరకు కేసులు లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కడు బయటికి రాలేదు బోరుగడ్డగడు తాత్కాలికంగా బయటకు వచ్చిన ఏదో ఒక ఇరవై రోజులు విముక్తి అంతే అడికి మళ్ళీ అలాగనే నెల్లెలు ఉంగిపోయాడు మళ్ళీ అడిపట్టుకు కటకటాల పాలే సరే బేలు చూద్దా రాదా వత్తే ఆడ అదృష్టం లేకపోతే దురదృష్టం అంతే అనుకోవాలంతే కాబట్టి ఏంటంటే దయచేసి జగన్మోహన్ రెడ్డి ఏదో మనకు డబ్బులు ఎత్తన్నాడు కదా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని చూసి రెచ్చిపోవద్దు రెచ్చిపోతే మీకే నష్టం మాకు ఇంకొక నెలబాలిక ఉందండి నెలబాలిక అంటే ఎవరో కాదు